బ్రహ్మర్షి సుభాష్ Patriji దంపతులకు ఆత్మ ప్రణామం చేస్తూ, నా పేరు శ్రీదేవి, మాది వైజాగ్. సో నేను 2001 సంవత్సరం నా భర్త ద్వారా ధ్యానంలోకి రావడం జరిగింది. దాని తర్వాత 2003లో డాక్టర్ పిఎస్ గోపాలకృష్ణ గారిని ఒక సమస్య కోసం నేను కలవడం జరిగింది. అక్కడి నుంచి నా ఆధ్యాత్మిక ప్రయాణం అంచెలంచెలుగా ఎదుగుతూ ఎంతో జ్ఞానాన్ని నేర్చుకుంటూ, సో అప్పటికి ఏదైతే pyramid పార్టీ ఆఫ్ ఇండియా 2004లో స్టార్ట్ అయ్యాయో ఆ pyramid పార్టీ ఆఫ్ ఇండియా ప్రచారంలో బ్యాక్ అండ్ వర్క్స్ అన్నింటిలో కూడా నేను నా భర్త పార్టిసిపేట్ చేయడము, జీకే గారి సూచనల మేరకు ఏం చేయాలి, ఎలా ఉండాలి అనేది చాలా కొత్తగా అనిపించినా పరిపూర్ణంగా దాన్ని అప్పటికి అవగాహన లేకపోయినా ఆయన చెప్పారు కాబట్టి ఖచ్చితంగా ఇది మనం చేయాలి అనే విధంగా చేయడం మొదలుపెట్టాం. దాని తర్వాత మేము వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ ఎలక్షన్స్ నాలుగోసారి pyramid పార్టీ ఆఫ్ ఇండియాకి వర్క్ చేయడం, తర్వాత రెండుసారి ఎలక్షన్స్లో కూడా దాని మీద పూర్తి అవగాహనతో పత్రి సార్ కండక్ట్ చేసిన మీటింగ్స్కి అటెండ్ అవుతూ, ఒక అంటే ఎందుకు అసలు pyramid స్పిరిచువల్ సొసైటీ మూమెంట్కి pyramid పార్టీ ఆఫ్ ఇండియా అనేది ఎందుకు ఉండాలి, సో మనం పూర్తిగా ఒక ఆధ్యాత్మికత శాస్త్రాన్ని నేర్చుకుంటున్నాం కదా, ఎందుకు pyramid పార్టీ ఆఫ్ ఇండియా అనేది ఉండాలి అనే దాన్ని పూర్తి అవగాహన తెచ్చుకుని పరిపూర్ణంగా ఒక అంటే సోక్రటీస్ ఏవైతే చెప్పారో వాటిని పత్రిసార్ మాటలతో విన్నప్పుడు ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుని అద్భుతంగా అర్థం చేసుకుని కాన్ఫిడెంట్గా మిగతా వాళ్ళకు కూడా దాన్ని చెప్పడానికి ఎంతో పరిపూర్ణమైన విశ్వాసం అయితే వచ్చింది అన్ని మీటింగ్స్ అటెండ్ అవ్వడం వలన. ప్రచారానికి కానివ్వండి, క్యాన్వాసింగ్ కానివ్వండి, సో కంటెస్టెంట్లు నామినేషన్ వేసేటప్పుడు వాళ్ళతో ర్యాలీలు, ఆ నామినేషన్ వేసేటప్పుడు వాళ్ళకి సపోర్టివ్ రోల్ చేయడం కానివ్వండి, అన్ని వైపుల నుంచి కూడా స్పిరిచువల్ టాబ్లెట్స్ ఆర్గనైజేషన్ నుంచి జీకే గారి సారథ్యంలో ఎంతో అద్భుతంగా చేస్తూ ఏ ఏ ప్లేసెస్లో అయితే కంటెస్టెంట్లు లేరో అక్కడ వాళ్ళని మోటివేట్ చేసి నించోబెట్టి వాళ్ళకి అన్ని సహాయ సహకారాలు అందించడంలో ఈ ఆర్గనైజేషన్ ఎంతో వర్క్ చేసింది. ఎన్నో విషయాల్ని నేర్చుకోవడం జరిగింది. ఒక సామాన్య గృహిణిగా ఉన్న నేను ఒక పార్టీకి అసలు ఏమేమి ఉండాలి, ఎలా చేయాలి అనే దాన్ని pyramid party of India work ద్వారా నేర్చుకోవడం జరిగింది. ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చిన గురువులందరికీ, అలాగే సత్యమేవ జయతే అంటే ఒక ఆధ్యాత్మికవేత్త రాజకీయవేత్తగా ఉన్నప్పుడు ప్రజల్ని ఎలా పాలించాలి అనేది కూడా పరిపూర్ణమైన అవగాహన ఉంటుంది కాబట్టి పూర్తిగా ఆయన Patriji ఆశయాల మేరకు అలాంటి నాయకులే ఇప్పుడు మనకి రావడం కూడా జరుగుతుంది. మనం చూస్తున్నాం చాలామందిని, నరేంద్ర మోడీ కానీ, ద్రౌపది ముర్ము కానీ, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు మనకి పూర్తిగా ఒక స్పిరిచువల్ సైన్స్కి రిలేటెడ్గా వస్తూ ఉన్నారు. సో ఇక ముందు pyramid పార్టీ ఆఫ్ ఇండియా నుంచే అలాంటి రాజకీయవేత్తలందరూ కూడా తయారవ్వాలని ఆకాంక్షిస్తూ, సో దానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తానని సగర్వంగా చెప్తూ thank you so much.